బుల్లితెర anchor lasya engagement చేసుకుని అభిమానుల్ని ఆశ్చర్యపరిచింది. జనవరి ఇరవై తొమ్మిదిన తమ నిశ్చితార్థ వేడుక జరిగిందంటూ సోషల్ మీడియాలో ఫోటోలను పోస్ట్ చేసింది. స్మాల్ స్క్రీన్ యాంకర్లలో లాస్యాది ప్రత్యేకమైన స్థానం. చీమా ఏనుగు జోక్స్తో సంథింగ్ స్పెషల్ అంటూ కుర్రకారులో క్యూట్ యాంకర్గా పేరు తెచ్చుకుంది. హాట్ యాంకర్స్ అనసూయ, రష్మి, శ్రీముఖి లాంటి వాళ్లతో పోటీని తట్టుకుంటూ తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపుని కూడా తెచ్చుకుంది. చురుకైన యాటిట్యూడ్తోనూ అలరించే లాస్య కొన్నాళ్లుగా బుల్లితెరపై కనిపించడం బాగా తగ్గించేసింది. దీంతో ఆమెపై రకరకాల గాసిప్పులు పుట్టుకొచ్చాయి. చివరికి లాస్య ఈ గాసిప్పులకి ఒక్క ఫోటోతో ఫుల్ స్టాప్ పడేలా చేసింది. తాను manjunath అనే మరాఠీ యువకుడిని పెళ్లి చేసుకోబోతున్నట్టు అతడితో engagement అయిన ఫోటోలను ఫేస్బుక్ ద్వారా షేర్ చేసింది. అంతకుముందు అభిమానుల్లో తన పెళ్లిపై ఆసక్తిని పెంచడానికి మంజు, చిన్ని అని చేతులపై రాసుకొని ఆ ఫోటోను ఫేస్బుక్లో పోస్ట్ చేసింది. కానీ వివరాలు తెలియజేయలేదు అప్పుడు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.